అమ్మా, ఇప్పుడు నాకు ఈ బట్టలు చాలా చిన్నవైపోయాయి. నాకు ఈ దీపావళి పండక్కి కొత్త బట్టలు కొనొచ్చు కదమ్మా. తల్లి, మీ నాన్నకి ఈరోజు జీతం రాగానే నేను నిన్ను బజార్కి తీసుకుని వెళ్తాను. అక్కడ నీకే బట్టలు నచ్చితే అవి కొనుక్కుందువు గాని, సరేనా? సరే అమ్మా. వచ్చే రెండు మూడు రోజుల్లో దీపావళి పండుగ రాబోతుంది. కానీ మోహన్కి ఇప్పటి వరకు అతని జీతం డబ్బులు అందనే లేదు. అందుకనే వాళ్ళింట్లో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు కొత్త బట్టలే కొనుక్కోలేదు. అలానే ఇంట్లో దీపావళి హడావిడి కూడా ఏమీ ఉండదు.
మాలిక్ గారు, ఎల్లుండి దీవాళి పండుగ. కానీ నాకు ఇప్పటి వరకు నాకు రావాల్సిన కిందటి నెల జీతం డబ్బులు కూడా అందనే లేదు. అరే నీకు తెలుసు కదా మోహన్, ఇక్కడ ఎంత కష్టంగా ఉంటుందో. నా దగ్గర ప్రస్తుతం నా జేబులో కూడా డబ్బులు లేవు. ఇంక నీ జీతాలు బోనస్లు ఎలా ఇస్తాను చెప్పు. ఒక రెండు మూడు నెలలు ఆగు, తర్వాత నీ డబ్బులు నీకు ఇచ్చేస్తాను. కానీ మాలిక్ గారు, ఎల్లుండే దివాళీ. నా కుటుంబం అంతటితో కలిసి ఈ పండుగ చేసుకోవడానికి ఇప్పుడు నాకు డబ్బులు కావాలి. నేను మీ దగ్గర డబ్బులు అప్పుగా అడగడం లేదు కదా. నేను నాకు రావాల్సిన డబ్బులే అడుగుతున్నాను. ఈ డబ్బుల కోసమే నేను మీ దగ్గర నెలంతా కూడా కష్టపడింది. అరే నీకోసారి చెప్తే అర్థం కాదా? నా దగ్గర నీకు ఇవ్వడానికి డబ్బులు లేవని. అయినా సరే చెప్పిందే చెప్పి ఎందుకని నాకు తలనొప్పి తెప్పిస్తావు? అయినా సరే అస్తమాను ఇవ్వు ఇవ్వు అంటే ఏం చేయగలను? నా జేబులో డబ్బులు లేవంటే లేవు అని అర్థం. అలానే నీకు ఇక్కడ పని చేయడం అంత కష్టంగా ఉంటే పని చేయడం మానేసి వెళ్ళిపో ఇక్కడి నుంచి. ఇక్కడే కష్టపడి పని చేయాల్సిన అవసరం ఏముందిలే. మల్లిక్ చెప్పింది నిజం మోహన్ అన్న. ఒకవేళ నీకు ఇక్కడ పని చేయడం ఇబ్బందిగా ఉందంటే నువ్వు ఇక్కడ పని చేయడం మానేసేయ్. ఎందుకంటే మేమంతా కూడా ఇక్కడ పని చేయడం మానేస్తున్నాం. మనం అందరం మన కుటుంబాన్ని పోషించడానికి ఇంత కష్టపడి పనిచేస్తున్నాం. అలాంటిది మనకు ఆ జీతాలు అందలేనప్పుడు ఇక్కడ పనిచేసి ఏం లాభం చెప్పు? ఈ రోజు నుంచి మేమెవరం కూడా ఇక్కడ పని చేయడానికి రాము.
అక్కడ పనిచేసే వాళ్ళంతా కూడా పనిని మానేయటంతో మోహన్ కూడా ఎలాగోలా ధైర్యం తెచ్చుకొని ఆ పని వదిలేసి ఇంటికి వస్తాడు. ఏమైంది? మీరెందుకని అంత నీరసంగా ఉన్నారు? మీ యజమాని మీకు ఈ నెల కూడా జీతం ఇవ్వలేదా ఏంటి?
అరే అతను అంటున్నాడు జీతం అందుకోవాలంటే రెండు మూడు నెలలైనా ఆగాలి అని. అందుకే అక్కడ పనిచేసే మేమంతా కూడా అక్కడ పని చేయడం మానేశాం. ఇంక ఇప్పుడు నేను వేరే ఎక్కడైనా ఉద్యోగం వెతుక్కోవాలి. నన్ను క్షమించు శారళ, నేను మీకు దీవాళికి కొత్త బట్టలు కొనలేకపోయాను. మిగిలిన వాళ్ళలాగా మన ఇల్లు కలకల్లాడటం లేదు కూడా కదా.
మరేం పర్వాలేదండి, పండగంటే మన వాళ్ళంతా కలిసి ఒక చోట ఉండాలి. మిగిలిన సంగతులన్నీ మనం ఇంకెప్పుడైనా సరే చూసుకోవచ్చు కదండి. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో వాళ్ళ ల్యాండ్ లైన్కి ఒక ఫోన్ వస్తుంది. ఈ టైంలో ఎవరై ఉంటారు?
నువ్వు ఆగు, నేను వెళ్ళి చూస్తాను.
మోహన్ వెళ్ళి ఫోన్ ఎత్తి మాట్లాడేసరికి అది తన చెల్లి ఫోన్ అని తెలుస్తుంది.
ఫోన్ చేసింది మా రష్మి. ఈసారి బావగారి పోస్టింగ్ మన ఊరు దగ్గరలో పడిందంట. అందుకే వాళ్ళు రేపు దివాళీ పండగకి మనల్ని కలవడానికని వస్తున్నారంట.
దేవుడా, వాళ్ళేమో మనల్ని చూడటానికి వస్తున్నారు. ఇక్కడ మన ఇంటి పరిస్థితి చూస్తే ఇలా ఉంది. సరళ ఇదంతా ఆలోచిస్తూ చాలా ఆందోళన పడుతుంది. అలా తను దాచుకున్న కొద్ది డబ్బుని తీసుకెళ్లి కూరగాయలు తీసుకురావటానికని వెళ్తుంది.
ఈ గోబీ ఎంతన్నా?
వంద రూపాయలకు ఒక గోబీ పువ్వు వస్తుంది తల్లి, ఎన్ని ఇవ్వాలో చెప్పు.
అమ్మ బాబోయ్, ఒక్క గోబీ పువ్వు వంద రూపాయలా? వదిలేలే అన్నా, ఒకవేళ నేను నీ దగ్గర దీన్ని కొన్నానంటే నా దగ్గరున్న డబ్బులన్నీ దీనికే అయిపోతాయేమో. గోబీ ధర విన్న సరళ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా బజార్ మొత్తంలో మిగిలిన కూరగాయలు ఎంత ధరలుంటాయంటే సరళ అక్కడ ఏమీ కొనలేకపోతుంది. అలా తను బజార్ మొత్తంలో కేవలం దుంపలు మాత్రమే కొంటుంది. అది మాత్రమే తనకి తక్కువ ధరలో లభిస్తాయి. దీపావళి రోజున వండటానికి అదే దొరుకుతుంది సరళకి. అలా తను కొనుక్కుని ఇంటికి తిరిగి వస్తుండగా తనకి ఒక పూలమ్మే వ్యక్తి కనిపిస్తాడు. అప్పుడు తనలో తానే ఇలా అనుకుంటుంది, నా దగ్గర ఇంటిని అలంకరించడానికి వస్తువులు కొనటానికి డబ్బులు కూడా లేవు. ఒకసారి ఈ పూలవాడిని అడిగి చూస్తాను, అసలు ఈ పూలు ఎంతకి అమ్ముతాడో అని. ఒకవేళ నాకు ఈ పూలన్నీ చౌకగా వస్తున్నాయంటే నేను ఈ పూలతోనే ఇంటి మొత్తాన్ని అలంకరిస్తాను. భగవంతుడా, ఈ పూలన్నీ నాకు యాభై రూపాయలకి వచ్చేలా చూడవయ్యా.
అమ్మా, మీకేమైనా పువ్వులు కావాలా?
అవునన్నా, కొందాం అనుకుంటున్నాను. ఇంతకీ ఈ పూలన్నిటినీ ఎంతకిస్తావు?
చూడమ్మా, నిజానికైతే ఈ పూలన్నీ కూడా చాలా ఖరీదు. కానీ ఈ దివాళీకి అందరూ కూడా పెద్ద పెద్ద షాపులకు వెళ్ళి వేరే వేరే వస్తువులు కొని వాటితో ఇల్లుని అలంకరిస్తున్నారు. పూలతో ఎవరూ వాళ్ళ ఇంటిని అలంకరించడం లేదు. అందుకే ఈ పూలన్నీ ఇలా పాడవడం కంటే నీకు తక్కువ ధరకి అమ్మేస్తాను. ఈ పూలన్నీ ఒక యాభై రూపాయలు కొనుక్కో తల్లి.
అరే వా, ఇదొక అద్భుతం. నేను దేవుడికి ఎలా అయితే ప్రార్థించానో అదే విధంగా నాకు ఈ పూలన్నీ యాభై రూపాయలకే వచ్చేశాయి. అమ్మయ్యా!
చెప్పమ్మా, ఈ పూలన్నీ కూడా ఇచ్చేయమంటావా?
హా అన్నా, నాకు ఈ పూలన్నిటినీ కూడా ఇచ్చేయండి. నేను ఈసారి దీపావళికి మా ఇంటిని ఈ పూలన్నిటితోనే అలంకరించేస్తాను. అలా సరళ పూలవాడి దగ్గర నుంచి ఆ పూలన్నీ కూడా కొనుక్కొని వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అన్ని ఎక్కువ పూలని చూసిన సరళ కూతురు మున్ని ఆశ్చర్యపోయి ఇలా అడుగుతుంది, అరే అమ్మా, ఇన్ని ఎక్కువ పూలా? కానీ ఇన్నెక్కువ పూలు దేనికోసం కొన్నావమ్మా? వీటిని అమ్ముదామనుకుంటున్నావా ఏంటి? అయ్యో లేదు తల్లి, నేను ఈ పూలని అమ్మటానికి తీసుకురాలేదు. నేను వీటితో దీపావళికి మన ఇంటిని అలంకరించడానికి తీసుకొనొచ్చాను. ఇప్పుడు వీటిని సూది దారంతో కుట్టి పెద్ద పూలమాలలుగా చేయాలి. ఆ తర్వాత చూడు, వాటితో అలంకరిస్తే మన ఇల్లు ఎంత అందంగా ఉంటుందో. పూలమాల చేయడానికి నేను కూడా నీకు సహాయం చేస్తానమ్మా. మనమిద్దరం కలిసి దీపావళికి మన ఇంటిని చాలా బాగా అలంకరిద్దాము. సరళ తన కూతురుతో కలిసి పూలన్నిటితో మంచి మంచి మాలలు తయారు చేస్తుంది. అలా మొదటిగా తను చేసిన మాల దేవుడి గదిలో దేవుడికి వేస్తుంది. వాళ్ళిద్దరూ కలిసి రాత్రి వరకు మేలుకొని మాలలు చేస్తూనే ఉంటారు. అలా మరుసటి రోజు ఉదయం లేచి ఇల్లు మొత్తం శుభ్రం చేసి ఆ పూలతో మొత్తం అలంకరిస్తారు. అలా ఇల్లు మొత్తం అలంకరిస్తూ ఉండటంతోనే సాయంత్రం అయిపోతుంది. పనిలో పడి వాళ్ళకి ఆ విషయం కూడా తెలీదు. వాళ్ళ ఇంటి తలుపు మీద కూడా దివాళీ శుభాకాంక్షలు పూలతో రాస్తారు. అలానే ఇంటి బయట కూడా చక్కగా పూలతో అలంకరిస్తారు. అప్పుడు వాళ్ళ ఇల్లు చూడటానికి చాలా అందంగా కనిపిస్తుంది.
ఇల్లు అలంకరిస్తూ ఉండి అసలు ఎప్పుడు సాయంత్రం అయిందో కూడా తెలియనే లేదు. రష్మి అత్త వాళ్ళు కూడా దారిలో ఉండుంటారు. నేను త్వరగా వెళ్ళి అందరికీ ఇప్పుడే వంట కూడా చేయాల్సింది. అలా సరళ నిన్న బజార్లో కొన్న ఆలూని ఉడికించి ఆలూ టమాటా కూరని రుచికరంగా వండి తయారీగా ఉంచుతుంది. అలా కూరతో పాటు తినటానికి వేడివేడి పూరీలను కూడా సిద్ధం చేస్తుంది. కానీ అప్పుడే సరళ మనసులో ఒక ఆలోచన మొదలవుతుంది. నేను తినటానికి పూరీలు ఇంకా ఆలూ కూర బాగానే చేశాను, కానీ దీపావళి రోజున ఒకవేళ తినటానికి ఏ స్వీట్ లేకపోతే ఏం బాగుంటుంది అసలు? కానీ స్వీట్ చేయడానికి ఇంట్లో ఏ సరుకులు లేవు. అదీ కాక ఇంట్లో పాలు కూడా చాలా తక్కువ ఉన్నాయి. కనీసం పాయసమైనా చేద్దామంటే అవి కూడా లేవు. సరళ అలా అనుకుంటుందో లేదో ఇంతలో వాళ్ళ తలుపు దగ్గరికి వాళ్ళ పక్కింటి ఆవిడ కౌసల్య వస్తుంది.
ఇదిగో సరళ, తీసుకో. ఈరోజు దివాళీ కదా అని కొంతమంది పాలు తీసుకోవడానికి రానే లేదు. అందుకే ఈ ఆవు పాలన్నీ కూడా మిగిలిపోయాయి. ఒకవేళ నీకు ఏదైనా స్వీట్ చేయడానికి పాలు కావాలి అంటే వీటిని నువ్వే ఉంచుకో, అనవసరంగా ఇవి పాడైపోతాయి.
సరే అక్క, ఆ పాలను ఇలా ఇచ్చేయండి, వాటితో నేను అందరికీ పాయసం చేస్తాను. సరళ పాలు తీసుకుని లోపలికి వెళ్ళి పాయసం తయారు చేయటం మొదలు పెడుతుంది. నిజానికి ఈ దీపావళికి మా దగ్గర డబ్బులైతే లేవు, కానీ నా మనసులో ఏ కోరిక కోరుకున్నానో అది భగవంతుడిట్టే నెరవేర్చడం మాత్రం చాలా సంతోషంగా ఉంది నాకు. నిన్న నేను కోరుకున్నానో లేదో చౌకగా పూలు కావాలని, అది జరిగిపోయింది. ఇప్పుడు పాలు లేవు, పాయసం చేయడానికి అనుకున్నానో లేదో ఇన్ని పాలు దొరికాయి. మీకు కోట్లాది ధన్యవాదాలు భగవంతుడా. సరళ పాయసం కూడా తయారు చేసి పెడుతుంది. ఇంతలోనే వాళ్ళ ఇంటికి తన ఆడపడుచు తన భర్తతో కలిసి వస్తుంది. తన ఆడపడుచు భర్తది చాలా పెద్ద ఉద్యోగం. అలానే వాళ్ళు చాలా డబ్బున్న వాళ్ళు కూడా. కానీ వాళ్ళు ఎంత డబ్బున్న వాళ్ళో అంతే అనుకువగా కూడా ఉంటారు.
వావ్ వదినా, నువ్వు పూలతో ఇంటిని ఎంత బాగా డెకరేట్ చేశావు. నేను ఈసారి ఇంటి డెకరేషన్ కోసం చాలా సామాన్లు కొన్నాను. కానీ అయినప్పటికీ కూడా నా ఇల్లు నీ ఇల్లున్నంత అందంగా అయితే కనిపించలేదు తెలుసా. నీ పూల డెకరేషన్ అంత బాగుంది. ఇంటికి కూడా కొత్త అందం తెచ్చింది నీ డెకరేషన్.
అవునత్తా, నీకో విషయం తెలుసా? నేను కూడా అమ్మతో పాటు ఈ పూలమాలలు చేయడానికి హెల్ప్ చేశాను. అదిగో ఆ తలుపు మీద వేసిన ఆ పూలమాల నేను చేసిందే తెలుసా?
అరే వావ్, నా ముద్దుల మున్ని ఇంత అందమైన పూలమాల చేసిందా? నువ్వు మీ మమ్మీతో కలిసి చాలా అందంగా డెకరేట్ చేశావు ఇంటిని. మళ్ళీ వచ్చే పండక్కి నువ్వు మన ఇంటిని కూడా ఇలాగే డెకరేట్ చేయాలి.
అలానే అత్తా, తప్పకుండా చేస్తాను.
అది నా ముద్దుల మేనకోడలంటే. ఇదిగో చూడు, నేను నీకోసం ఏం తెచ్చానో. త్వరగా వెళ్ళి ఈ బట్టలు వేసుకుని రా పో.
అలా రేష్మి మున్ని కోసం గిఫ్ట్ ఇస్తుంది. మున్ని ఆ గిఫ్ట్ని తెరిచి చూస్తే అందులో ఒక అందమైన డ్రెస్ ఉంటుంది. మున్ని అది చూసి చాలా సంతోషిస్తుంది. అలానే వెంటనే వెళ్ళి వేసుకుని వస్తుంది.
ఈ డ్రెస్ చాలా బాగుందత్తా, thank you so much. Dress అయితే చాలా బాగుంది, కానీ ఇవన్నీ ఇప్పుడు ఎందుకు రేష్మి?
అరే అవసరం ఏముంది అంటావేంటి వదిన, నాకున్నది ఒక్కగానొక్క మేనకోడలు, మరి దానికోసం మంచి బట్టలు తీసుకురాకపోతే ఇంకా ఎవరి కోసం తీసుకువస్తాను చెప్పు.
నాకనిపిస్తుంది మీరు మా కోసం ఆలు ఇంకా పూరీలు చేశారని. నాకు ఆ గుమగుమలు వచ్చేస్తున్నాయి.
అవును సమీర్ అన్నయ్య, నేను ఈరోజు మనందరి కోసం పూరీలు ఇంకా స్వీట్ కోసం పాయసం కూడా చేశాను.
అరే వా! వేడి వేడి ఆలు పూరితో పాటు రుచికరమైన కీర్ కూడా ఉందా? ఈరోజు మనకు నిజమైన పండగనే. నా కడుపులో ఆల్రెడీ ఆకలి ఎలుకలు పరిగెడుతున్నాయి. ఇంక తినడం ఒకటే ఆలస్యం.
అప్పుడు సరళ అందరికీ భోజనం వడ్డిస్తుంది.
వావ్ వదిన, ఎంత రుచిగా ఉన్నాయో వంటలు. నిజం చెప్పాలి అంటే నేను ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా ఇంత రుచికరమైన ఆలూ పూరి తిననే లేదనుకో. ఇంకా ఈ పాయసం కోసమైతే వేరే చెప్పనక్కర్లేదు కూడా.
అవును చెల్లెమ్మా, నిజంగా నీ వంట అదుర్స్ అనుకో. నిజానికి ఈరోజు దివాళీ అని మేము చాలా మందిని కలవడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళాం. అక్కడెక్కడా కూడా మేము తిన్న దాంట్లో నా చెల్లెమ్మ వంట అంత రుచిగా ఏదీ లేదు. వాళ్ళంతా కూడా వచ్చిన చుట్టాల కోసం బయట నుంచి ఆర్డర్ పెట్టారు అంతే. కానీ నువ్వు ఇది నీ చేతులతో ప్రేమగా చేసిన వంట. దీనిలో ఏదీ కొనలేదు. దాని రుచి అమోఘం.
ధన్యవాదాలు సమీర్ అన్నయ్య. వాళ్ళిద్దరి మాటలు విని సరళ ఇంకా మోహన్కి మనసు తృప్తిగా ఉంటుంది. అలా వాళ్ళంతా కలిసి సంతోషంగా దీపావళి పండుగని జరుపుకుంటారు. అలానే మోహన్ బావగారు సమీర్ అతనికి ఒక మంచి ఉద్యోగాన్ని కూడా ఇప్పిస్తాడు. దీపావళి అనే సంతోషకరమైన పండుగలో వాళ్ళ బాధలన్నీ కూడా ముగిసిపోయి సంతోషంగా ఉంటారు. సామర్పూర్ అనే ఒక ఊరిలో వింధ్యా తన అమ్మా నాన్నలతో కలిసి జీవిస్తూ ఉంటుంది. తన తండ్రికి అదే ఊరిలో ఒక చిన్న పంట పొలం ఉండేది. అక్కడ అతను పంట పండించి పండిన పంటను బజార్లో అమ్ముతూ ఉండేవాడు. అలా వచ్చిన కొంచెం డబ్బులతో అతని ఇంటిని నడిపిస్తూ ఉండేవాడు. నిజానికి వాళ్ళు పేదవాళ్లే అయినప్పటికీ కూడా వాళ్ళ కూతురు వింధ్యాని మొదటి నుంచి మంచి స్కూల్లో చదివించాలని నిర్ణయించుకుంటారు. అలా తను బాగా చదువుకొని మంచి స్థాయిలో ఉంటుంది అని.
తల్లి వింధ్య, ఇదిగో నీ క్యారేజ్ బాక్సు. ఈరోజు నీకు భోజనంకి ఆలూ పరాఠా చేశాను.
అమ్మా, నువ్వు శీతల్ ఇంకా గరిమా కోసం కూడా ఆలూ పరాటా ప్యాక్ చేసావు కదా, నీకు తెలుసు కదమ్మా నీ చేతి ఆలూ పరాటా అంటే వాళ్ళిద్దరికీ ఎంత ఇష్టమో అని.
హా హా నాకు కూడా తెలుసు తల్లి, నా చేత్తో చేసిన ఆలూ పరాటాలంటే వాళ్ళకి చాలా ఇష్టమని. నువ్వేం దిగులు పడకు, నేను మీ ముగ్గురికి కూడా సరిపడా ప్యాక్ చేశాను.
అలా వింధ్య తన బ్యాగ్ ఇంకా క్యారేజ్ బాక్స్ తీసుకుని స్కూల్కి బయలుదేరుతుంది. స్కూల్కి చేరుకోగానే వింధ్య నేరుగా వెళ్ళి తన స్నేహితుల దగ్గర కూర్చుంటుంది. మేమిద్దరం ఎంతసేపటి నుంచి నీకోసం ఎదురు చూస్తున్నామో తెలుసా? ఎందుకు నీకు ఈరోజు ఇంత ఆలస్యమైంది? నీకు తెలుసు కదా ప్రతిరోజు స్కూల్కి రాగానే మన ముగ్గురం ఆడుకుంటామని. నీకోసం ఎదురు చూస్తే మేము కూడా ఆడుకోలేదు ఈరోజు. అరే, మీరిద్దరూ నా మీద కోప్పడ్డం ఆపుతారా? నేను స్కూల్కి రావడానికి ఎందుకు ఇంత లేట్ అయిందో కానీ మీకు తెలిస్తే మీరు అస్సలు నా మీద కోప్పడకుండా శాంతం అయిపోతారు తెలుసా? అయితే మాకు కూడా చెప్పు ఎందుకు లేట్ అయిందో నీకు.
ఈరోజు అమ్మ మన ముగ్గురి కోసం ఆలు పరాటా చేసి పంపించింది. ఆ కారణంగానే నేను స్కూల్కి రావడం లేట్ అయింది. ఇప్పుడు చెప్పండి, ఇంకా మీరు కోపంగా ఉన్నారా? నిజానికి ఆంటీ ఆలు పరాటా చేసి చాలా మంచి పని చేశారు. లేదంటే ఈరోజు మాకొచ్చిన కోపానికి మా చేతుల్లో చచ్చుంటావు నువ్వు. అలా ముగ్గురు ఒక దగ్గర కూర్చుని చక్కగా చదువుకుంటూ ఉంటారు. ఇంతలో లంచ్ టైం అవ్వగానే ముగ్గురు చేతులు కడుక్కొని వాళ్ళ వాళ్ళ లంచ్ బాక్స్లు ఓపెన్ చేసి కూర్చుంటారు. ఈరోజు మేము మా లంచ్ బాక్స్లో తర్వాత తింటాము. ముందైతే ఆలు పరాటాను తినేయాలి. ఆంటీ చేత్తో చేసిన ఆలు పరాటా తిని అసలే చాలా రోజులు అవుతోంది. అలా వాళ్ళు ముగ్గురు కలిసి లంచ్ తింటూ ఉంటారు. ఇంతలో కొంతమంది క్లాస్ పిల్లలు అక్కడికి వస్తారు.
మీరిద్దరూ కూడా మాలాగానే డబ్బును ఇంట్లో నుంచే కదా వస్తారు. కానీ అయినప్పటికీ ఈ పూర్ గర్ల్తో కూర్చొని లంచ్ చేయడానికి మీకు సిగ్గుగా లేదా? ఈ విషయం ఎందుకు మర్చిపోతారు మీరు? మన స్టేటస్ వేరు, అలానే ఆ పేద పిల్లకి అసలు స్టేటస్సే ఉండదని.
మీరిదంతా మాకెందుకు చెప్తున్నారు? మిమ్మల్ని ఎవరైనా అడిగారా ఏంటి ఇదంతా మాకు ఫ్రీగా చెప్పమని? ఇక్కడ మీ ఫ్రీ అడ్వైస్లు ఎవ్వరికీ అక్కర్లేదు. ఇవన్నీ ఇవ్వాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. ఇక్కడ అవసరమైంది ఏదైనా ఉంది అంటే అది మాకు వింధ్యాకి ఉన్న ఫ్రెండ్షిప్పే. దాని గొప్పతనం మీకు ఎప్పటికీ అర్థం కాదు. అందుకని మీరు ఇక్కడి నుంచి మీ నోర్లు మూసుకొని వెళ్ళిపోండి. మీ అందరికీ చెవుడుందా ఏంటి? శీతల్ చెప్పింది కదా, పొండి ఇక్కడి నుంచి.
హా హా వెళ్తున్నాం. అయినా నీలాంటి వాళ్ళతో మాట్లాడాలనే కోరిక నాకేం లేదులే, ఛీ!
అలా శీతల్ వాళ్ళకి బుద్ధి చెప్పి అక్కడి నుంచి తరిమేస్తుంది. ఆ తర్వాత శీతల్ వింధ్య ఇంకా గరిమాతో ఇలా అంటుంది. సరే వినండి, మీకు గుర్తుంది కదా రేపు నా బర్త్డే అని. అది కాక రేపు సండే కాబట్టి నేను ఎలాగో నా బర్త్డేని స్కూల్లో సెలబ్రేట్ చేసుకోలేను. అందుకనే మీరిద్దరూ నా బర్త్డే పార్టీకి మా ఇంటికి రావాల్సిందే. చూడు వింధ్య, నీకు ముందే చెప్పేస్తున్నా, నువ్వు కిందటి సంవత్సరం కూడా నా బర్త్డే పార్టీకి వచ్చిందే లేదు. ఒకవేళ ఈసారి కూడా నువ్వు నా బర్త్డే పార్టీకి రాలేదనుకో, నేను చాలా చాలా బాధపడతాను. గుర్తుంచుకో, నీతో అస్సలు ఇంకా మాట్లాడను కూడా నేను. సరే అమ్మా సరే, నేను తప్పకుండా నీ బర్త్డే పార్టీకి వస్తానులే. నువ్వు ప్రతి విషయానికి నా మీద అలగటం బాగా నేర్చుకున్నావు ఈ మధ్య. స్కూల్ అయిపోయిన తరువాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. మరుసటి రోజున వింధ్య శీతల్ బర్త్డే పార్టీకి వెళ్ళటానికి తయారవుతూ ఉంటుంది. అమ్మా, నేను బానే ఉన్నాను కదా?
అవును తల్లి, నువ్వు ఇంకా నీ బట్టలు కూడా చాలా చాలా బాగున్నాయి. ఇదిగో తీసుకో, నేను శీతల్ బర్త్డేకి నా చేతులతో స్వీట్ తయారు చేశాను. ఎలానో నా చేతితో చేసిన స్వీట్ అంటే తనకి బాగా ఇష్టం కదా, ఈరోజు ప్రత్యేకంగా తయారు చేశాను.
అరే వా అమ్మా, నువ్వు శీతల్ కోసం స్వీట్ తయారు చేసావా? నేను ఈ విషయం శీతల్కి చెప్పగానే తను ఎంత సంతోషిస్తుందో తెలుసా? నీ చేతి స్వీట్ అంటే తనకి కూడా చాలా ఇష్టమమ్మా. సరే అమ్మా, ఇంక నేను బర్త్డే పార్టీకి వెళ్ళి వస్తాను. అలా వింధ్య శీతల్ కోసం ఒక డబ్బా నిండుగా స్వీట్స్ని ప్యాక్ చేసి తీసుకుని వెళ్తుంది. అక్కడికి వెళ్ళేసరికి అక్కడ చాలామంది చుట్టాలు మంచి మంచి బట్టలు వేసుకొని ఉంటారు. అలానే శీతల్ కోసం పెద్ద పెద్ద గిఫ్ట్లు తెస్తారు. వింధ్య వాళ్ళందరి బట్టలు చూసిన తరువాత ఒక్కసారిగా తన్ని తను చూసుకోవటం మొదలు పెడుతుంది.
ఇక్కడికందరూ చాలా మంచి మంచి బట్టలు వేసుకొని వచ్చారు. ఒకవేళ ఇక్కడ ఎవరికైనా నేను శీతల్ ఫ్రెండ్ని అనే విషయం తెలిసిందంటే అనవసరంగా నా వల్ల శీతల్కి అవమానం కలుగుతుంది. నేను అనవసరంగా ఇక్కడికి వచ్చినట్టున్నాను. అరే వింధ్య, నేను ఎంతసేపటి నుంచి నీకోసం ఎదురు చూస్తున్నానో తెలుసా? ఎక్కడికి వెళ్ళిపోయావు? సరే ఇలా త్వరగా రా. నువ్వు నేను ఇంకా గరీమా కలిసి నా కేక్ కట్ చేద్దాం. మీ ఇద్దరి గోల్లో పడి నేను ఇప్పటివరకు కేక్ కూడా కట్ చేయలేదు.
అరే తల్లి శీతల్, అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? బర్త్డే కేక్ అంటే బర్త్డే చేసుకునే వాళ్ళే కట్ చేయాలి. ఇందులో వింధ్యా నీతో కలిసి కట్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ నీకు కావాలి అంటే గరిమాతో కలిసి కేక్ కట్ చేయి, సరేనా?
కానీ మమ్మీ, నేను గరీమాతో కలిసి కేక్ కట్ చేయొచ్చు అంటే మరి వింధ్యాతో కలిసి ఎందుకు కట్ చేయకూడదు? నాకు నువ్వు చెప్పే మాటలు ఏం అర్థం అవ్వట్లేదు మమ్మీ. నేను నా కేక్ వాళ్ళిద్దరితో కలిసే కట్ చేస్తానంతే. నువ్వు రా వింధ్యా. శీతల్ అలా మారం చేసి వింధ్యా ఇంకా గరీమాతో కలిసి కేక్ని కట్ చేస్తుంది. కానీ వింధ్య పేద అమ్మాయి అవ్వటంతో శీతల్ ఇంకా గరీమా అమ్మా నాన్నలకు వింధ్య అలా అక్కడికి రావటం ఇష్టమే లేదు. వాళ్ళ కూతురు వింధ్యాతో స్నేహం చేయడం కూడా అస్సలు నచ్చదు వాళ్ళకి. అలా అక్కడ కేక్ కట్ చేయడం పూర్తయిన తరువాత శీతల్ ఇంకా గరీమా అమ్మలు వాళ్ళని గదిలోకి తీసుకొని వెళ్తారు.
శీతల్, తనతో కలిసి నిన్ను కేక్ కట్ చేయొద్దని చెప్పాను కదా, అయినా సరే నువ్వు నా మాట వినలేదు. అరే మీరే కాదు, నేను కూడా ఎన్నిసార్లు ఈ గరీమాకి చెప్పాను ఆ వింధ్యాతో కలిసి ఉండొద్దు అని. కానీ నాకు అసలు అర్థం కావడం లేదు ఆ పేద పిల్లలో వీళ్ళకి అంతలా ఏం కనపడిందో అని. ఎక్కడికి వెళ్ళినా తనని తోకలా తిప్పుకుంటారు. ఒకవేళ మీకు ఫ్రెండ్షిప్ చేయాలి అనిపిస్తే మన స్టేటస్కి తగ్గ వాళ్ళతో చెయ్యొచ్చు కదా. అలాంటి పేదవాళ్ళకి మనలాంటి డబ్బున్న వాళ్ళతో ఎప్పటికీ స్నేహం కుదరదు. జ్యోతి ఆంటీ ఏం చెప్పారో విన్నావు కదా శీతల్. ఈ రోజు నుంచి నేను మిమ్మల్ని ఆ వింధ్యతో పాటు అస్సలు చూడకూడదు. ఒకవేళ నువ్వు స్కూల్లో అయినా తనతో ఉంటున్నావనే విషయం నాకు తెలిసింది అంటే నేను నిన్ను స్కూల్ చేంజ్ చేసేస్తాను.
కానీ మమ్మీ, ఇందులో అసలు ఏముంది? ఫ్రెండ్షిప్లో పేద ధనిక అని ఏమీ చూడరు. అయినా నాకు అర్థం అవ్వట్లేదు, పేద ధనిక అనే ఇంత భేదభావాలు ఎందుకు ఉన్నాయి? వింధ్య మాకు చాలా మంచి స్నేహితురాలు, తను లేకుండా మేము ఉండలేము. వింధ్య కేక్ కట్ చేసిన తరువాత శీతల్కి తన గిఫ్ట్ ఇవ్వటం మర్చిపోయింది. అందుకనే తనకు ఆ గిఫ్ట్ ఇవ్వటానికి తన గదిలోకి వెళ్తుంది. కానీ ఎప్పుడైతే తను ఈ మాటలన్నీ వింటుందో తన చేతిలో ఉన్న స్వీట్ డబ్బా కింద పడిపోతుంది. ఆ శబ్దం విని అందరి ధ్యాస అటు మళ్ళుతుంది. అరే వింధ్య, నువ్వెప్పుడు వచ్చావిక్కడికి? ఇప్పుడే. ఇదిగో ఈ గిఫ్ట్ నీకు ఇవ్వడం మర్చిపోయాను. అమ్మ నీ కోసం స్వీట్ చేసి పంపించింది, అదే నీకు ఇద్దామని వచ్చాను. నేను దీన్ని బయట టేబుల్ మీద పెడతాను. నాకు ఇంటికి ఆలస్యం అవుతుంది, నేను ఇంకా బయలుదేరుతాను. ఆ మాటలు విన్న వింధ్యాకి చాలా బాధ అనిపిస్తుంది. అందుకే తన స్వీట్ డబ్బాని టేబుల్ మీద పెట్టి వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. వెళ్లే దారంతా కూడా ఏడుస్తూనే ఉంటుంది. స్కూల్లో తనకి ఈ సంవత్సరం పూర్తయిపోయింది. అందుకనే తను వాళ్ళ నాన్నతో చెప్పి ఆ స్కూల్ మార్పించమని అడుగుతుంది.
ఎందుకంటే తనకి బాగా తెలుసు శీతల్ ఇంకా గరీమా తనని ఎప్పుడూ విడిచిపెట్టరు అని. కానీ వాళ్ళు ఇలానే చేశారంటే వాళ్ళని వాళ్ళ అమ్మా నాన్న స్కూల్ మార్పించేస్తారు అని. అలా జరగడం వింధ్యాకి ఇష్టం ఉండదు. అందుకనే తను వాళ్ళ నాన్నతో చెప్పి స్వయంగా స్కూల్ మార్పించేసుకుంటుంది. అలా స్కూల్ మారిన తరువాత వింధ్య ఎప్పుడూ వాళ్ళ ఇంటికి వెళ్ళదు. అలానే వాళ్ళ ఇంటి వాళ్ళు కూడా ఎప్పుడూ వింధ్యాని కలవటానికి కానీ తన ఇంటికి వెళ్ళటానికి కానీ ఒప్పుకోరు. ఈ విధంగా కొంతకాలం గడుస్తుంది. అలా వాళ్ళు ముగ్గురు ఇప్పుడు పెరిగి పెద్దవాళ్ళు అవుతారు. ఒక రోజున గరీమా ఇంకా శీతల్ షాపింగ్ మాల్ నుంచి బయటికి వస్తూ ఉంటారు. ఇంతలో స్పీడ్గా వస్తున్న ఒక బండిని గుద్దుకుని పెద్ద యాక్సిడెంట్ అవుతుంది. ఆ సమయంలో వింధ్య కూడా అదే దారిలో వెళ్తూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరినీ రోడ్డు మీద చూసిన వింధ్య వెంటనే వాళ్ళని తీసుకుని దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్తుంది.
చూడండి, వాళ్ళిద్దరికీ చాలా రక్తం పోయింది. అందుకని వాళ్ళకి అర్జెంటుగా బ్లడ్ కావాలి. కానీ వాళ్ళిద్దరి బ్లడ్ గ్రూప్ వేరువేరుగా ఉన్నాయి. అందుకని వాళ్ళిద్దరి కోసం వేరు వేరు డోనర్ని వెతకాలి ఇప్పుడు. లేదా ఎవరిదైనా బ్లడ్ గ్రూప్ ఓ పాజిటివ్ అయితే వాళ్ళిద్దరికీ బ్లడ్ని ఇవ్వచ్చు.
డాక్టర్ గారు, నా బ్లడ్ గ్రూప్ కూడా ఓ పాజిటివే కాబట్టి నేను వాళ్ళకి బ్లడ్ ఇవ్వగలను. డాక్టర్ గారు, వాళ్ళిద్దరి కోసం కేవలం మనం బ్లడ్ మాత్రమే కాదు, అందులో ఒక అమ్మాయికి లివర్ కూడా డొనేట్ చేసేవాళ్ళు కావాలి. ఎందుకంటే ఈ యాక్సిడెంట్లో ఒక అమ్మాయికి లివర్ కూడా బాగా డ్యామేజ్ అయింది.
ఓ my God! ఒక పని చేయండి, మీరు మాతో పాటు లోపలికి త్వరగా రండి. సిస్టర్, మీరు వెళ్ళి వీళ్ళిద్దరి పేరెంట్స్కి త్వరగా ఇన్ఫార్మ్ చేయండి.
అలా చెప్పి డాక్టర్ వింధ్యాని లోపలికి తీసుకుని వెళ్తాడు. ఇంతలో కాసేపటికి వాళ్ళిద్దరి ఇంటి వాళ్ళు అక్కడికి వస్తారు.
డాక్టర్ గారు, మా అమ్మాయికి బాగానే ఉంది కదా, వాళ్ళకేమీ అవ్వలేదు కదా? హా డాక్టర్ గారు, మా గరీమా ఎలా ఉంది?
చూడండి, ఇప్పుడు వాళ్ళిద్దరూ కూడా బాగున్నారు. కానీ ఈ విషయంకై మీరేమైనా thanks చెప్పాలనుకుంటే వెళ్ళి ఆ అమ్మాయికి చెప్పండి. ఎందుకంటే ఆ అమ్మాయే తన బ్లడ్ని డొనేట్ చేసింది. అలానే మీ అమ్మాయి శీతలకు కూడా తనే లివర్ని డొనేట్ చేసింది. అంటే మీ ఇద్దరు అమ్మాయిలు ఇప్పుడు ప్రాణాలతో ఉండటం చాలా కష్టమయ్యేది.
అలా ఎప్పుడైతే వాళ్ళు వింధ్యాని చూస్తారో ఒక్కసారిగా వాళ్ళకి గుండె ఆగినంత పనవుతుంది. ఏ అమ్మాయినైతే వాళ్ళు ఇప్పటి వరకు చాలా అసహ్యించుకున్నారో ఇప్పుడు అదే వింధ్య వాళ్ళ ఇద్దరి కూతుళ్ళకి అంటే తన ఇద్దరు స్నేహితురాళ్ళకి ప్రాణం పోసింది. అది చూసిన వాళ్ళిద్దరూ చాలా సిగ్గుపడతారు.
నువ్వు ఆ అమ్మాయివే కదా వింధ్య, ఒకప్పుడు మేము నిన్ను ఇంట్లో కూడా రానివ్వలేదు. మాకు తెలుసు ఆ రోజు నువ్వు మా మాటలన్నీ విన్నావని, అందుకే స్కూల్కి వెళ్ళడం కూడా మానేసావని. కేవలం మా కారణంగానే మీరు విడిపోయారు. కానీ అప్పటినుంచి నువ్వు కూడా నీ స్నేహాన్ని ఏమాత్రం కూడా మర్చిపోలేదు. నువ్వు ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా నీ స్నేహాన్ని నిలబెట్టుకున్నావు. నన్ను క్షమించు తల్లి వింధ్య, నేను మీకు చాలా బాధను మిగిల్చాను. హా వింధ్య, నేను కూడా నిన్ను క్షమాపణలు అడుగుతున్నాను. ఈరోజు నువ్వు గనుక లేవు అంటే మా ఇద్దరు అమ్మాయిలు మాకు ఉండేవారు కాదు. నీ మంచి స్నేహమే ఈరోజు వాళ్ళిద్దరి ప్రాణాలు కాపాడింది. నన్ను క్షమించు తల్లి, మేము నీకు చేసిన ద్రోహానికి.
మరేం పర్వాలేదు ఆంటీ గారు, మీరు నాకు సారీ చెప్పకండి. నాకు మీ మీద ఏ కోపం లేదు. మీరు కేవలం మీ పిల్లల మంచి కోరారంతే. నేను మనిషిగా వాళ్ళకి దూరం అయ్యాను, కానీ నా మనసెప్పుడు వాళ్ళని అంతే ప్రేమిస్తూ ఉంటుంది. ఎలా అయితే నేను నా చిన్నప్పుడు వాళ్ళతో ఉండేదాన్నో అలా.
ఇన్ని సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా నాకు వాళ్ళ మీద ఉన్న ప్రేమ ఏమాత్రం తగ్గలేదు ఆంటీ గారు. అలా కొంతసేపటి తరువాత వాళ్ళిద్దరికీ మెలకువ వచ్చిన తరువాత వాళ్ళు వింధ్యాన్ని నేరుగా చూసి చాలా సంతోషిస్తారు. తనే వాళ్ళ ప్రాణాలు కాపాడిందనే విషయం తెలిసిన తరువాత వాళ్ళిద్దరికీ కళ్ళల్లో నీళ్లు ఆగవు. అంతటితో వింధ్యాన్ని గట్టిగా కౌగిలించుకుంటారు. ఆ తర్వాత నుంచి మళ్ళీ వాళ్ళు చిన్నప్పటి స్నేహితుల్లా అయిపోతారు. ఇంకిప్పుడు వాళ్ళని ఎవ్వరూ విడగొట్టలేరు.